Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. నేను అక్క మా చెల్లికి ల్యాప్టాప్ కొందామని బయట షాప్స్కి వెళ్ళి చూద్దాము, అసలు ముందు చూసి ఎలా ఉందో నెక్స్ట్ మనం డిసైడ్ అయి కొనుక్కుందామని మేము ల్యాప్టాప్ కొనడానికని బయటకు వచ్చాం. బట్ అక్క బర్త్డే కూడా ఉంది దగ్గరలోనే, సో ఏదైనా డ్రెస్ తీసుకుందాం సౌమ్య, ఆన్లైన్లో ఎప్పుడు ఆన్లైన్లోనైనా బయట చూద్దామంది. అండ్ మేమేంటంటే నార్సింగ్ షాప్కి వచ్చాము. అక్కడ లైక్ ఇంకా నాకు కూడా నేను ఒక హాఫ్ శారీ తీసుకుందాం అనుకున్నా. చాలా చాలా రోజులు అయింది, లైక్ చాలా మంత్స్ అయింది నేను హాఫ్ శారీ తీసుకుని. ఫ్యాబ్రిక్ ఇక్కడ బాగా బాగుంటుంది, మంచి మంచి డిజైన్స్ ఉంటాయని నార్సింగ్ షాప్ షాప్కి వచ్చాము. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి, అలాగే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. మన బడ్జెట్లో, నా బడ్జెట్లో నేను ఇప్పుడు నాకున్న బడ్జెట్లో అయితే నాకైతే ఫ్యాబ్రిక్ దొరకలేదు. ఒక్కొక్కటే మీటరు చాలా చాలా చెప్పారు. సో జస్ట్ చూసాము, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొన్ కొనాలనుకుంటే వెళ్ళొచ్చులే అనుకొని మేమేం తీసుకోలేదు, జస్ట్ చూసాము. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, బాగున్నాయి. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి నార్సింగ్. మేము హైదరాబాద్లో మేము ఉండే లొకేషన్కి దగ్గరలో ఉన్న నార్సింగ్ షాప్కి వెళ్ళాము. అండ్ శారీ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి. ఇక్కడ డిజైనర్ డ్రెస్సెస్ అన్నీ దొరుకుతాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అలాగే మన్ ఎక్కువ కాస్ట్ చెప్పారు. సో నేను ఇప్పుడు అంత కాస్ట్ పెట్టే అంత నాకు అకేషన్స్ ఏమీ లేవు, నేను అందుకే తీసుకోలేదు. ఏదైనా మంచి అకేషన్ వస్తే మాత్రం తీసుకుందాం అనుకుంటున్నాను. చాలా బాగుంది, అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూడాలి, నేను ఒక సింపుల్లో హాఫ్ శారీ తీసుకుందాం అనుకున్నా, బట్ ఇక్కడ అన్నీ హెవీ హెవీగా ఉన్నాయి. చూడండి హాఫ్ శారీ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఎప్పుడైనా కానీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇందాక ఫ్యాబ్రిక్స్ చూసారు కదా, ఇది ఇక్కడ బొమ్మకి వేశారు, బాగుంది డిజైన్ అనేది. కట్ వర్క్ వచ్చింది కింద. ఇక్కడ కట్ వర్క్ శారీస్ చూడండి, లైక్ పట్టు చీరలకి కట్ వర్క్ బోర్డర్ వేసి చాలా బాగుంది లేస్తో. శారీ చూడండి ఓవరాల్గా ఎంత బాగుందో. ఇవి మినిమమే స్టార్టింగే ఫైవ్ థౌజండ్ అలా ఉన్నాయి శారీస్. ఇవైతే టెన్ కే దాకా కూడా ఉన్నాయి శారీస్. కానీ క్లాత్ వచ్చి చాలా బాగుంది, ఫ్యాబ్రిక్కే మనీ పెట్టొచ్చు అనిపిస్తుంది. అండ్ ఇంకా అక్కడ నుంచి ఆ అక్కకి ఇంకా అక్కడ డ్రెస్సెస్ అవి సెట్ కాలేదు. మేము ఏఎంబి మాల్కి వచ్చాం. ఏఎంబి మాల్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈరోజు మేము వచ్చినప్పుడు అరియానాగ్లోరీ కూడా వచ్చింది ఈ ఏఎంబి మాల్కి. చాలా బాగుంటుంది. ఇక్కడ దొరకని బ్రాండ్స్ అంటూ ఉండవు, అన్నీ లైక్ అన్ని బ్రాండెడ్లో క్లాతింగ్. అండ్ మా మా చెల్లికి కావాల్సిన, మేము మా చెల్లికి ల్యాప్టాప్ కొందాం అనుకున్నాం కదా, ఇక్కడ ఏఎంబి మాల్లోనే చూసాము. లైక్ క్రోమా, హెచ్పి స్టోరు అన్నీ ఉన్నాయి. అండ్ రిలయన్స్ గోల్డ్ జ్యువెలరీస్, ఇంకా టా టాటా బ్రాండ్స్ అన్నీ ఇంకా క్లాతింగ్ అయితే అసలు అన్ని బ్రాండెడ్, ఎన్ని బ్రాండెడ్ షాప్స్ ఉన్నాయంటే లైక్ మనకి ఈ ఏఎంబి మాల్లో పిచ్చి పిచ్చి క్లాత్లు అవేమి దొరకవు, అన్ని బ్రాండెడ్. హెచ్ అండ్ ఎం చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటాయి అంటే ఇవి క్లాస్గా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి యునిక్గా. అలాగే కాస్ట్ కూడా బ్రాండెడ్ అంటే కాస్ట్ ఉంటుంది కదా. వెస్ట్రన్ వేరు చాలా బాగుంది. అండ్ ఇంకా అన్నీ ఇంకా లేని బ్రాండెడ్ అంటూ ఉండవు కదా, చెప్పాను కదా ఏఎంబి మాల్లో అన్నీ బ్రాండెడ్వే దొరుకుతాయి అని. అండ్ కాస్మెటిక్స్ అన్నీ.
అరియానాగ్లోరీ ఏఎంబి మాల్కి వచ్చింది. హనుమాన్ మూవీ జీ ఫైవ్లో రిలీజ్ అయిందని ప్రమోషన్ చేయనీకి వచ్చింది. వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా డ్యాన్స్లు వేసి అందరితో వెళ్ళింది. అండ్ బాగా ఎంజాయ్ చేశారు. అక్కడికి చాలామంది జనాలు వచ్చారు ఆమెను చూడటానికి. ఆమె ఎంతో పెద్ద సెలబ్రిటీ అన్నట్టు ఎంతోమంది జనాలు ఎగబడ్డారు.
చూడడానికి వచ్చిన వాళ్ళు సినిమా చూడండి, షాపింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు షాపింగ్ చేయండి. డెఫినెట్ గా మీరు అదే చేస్తారని నాకు తెలుసు. కాకపోతే ఆల్రెడీ జీ ఫైవ్ లో మీరు చూసారు హనుమాన్ని, థియేటర్ లో చూసి బ్లెస్ చేశారు. అండ్ జీ ఫైవ్ లో వచ్చింది మిమ్మల్ని అందరినీ ఆకట్టుకోవడానికి.
Say say say.
మంచి మంచులను దాటొచ్చిన ఆఫ్టర్ ఆల్ మీతో డ్యాన్స్ ఎంత నాకు
పీకేవలే గడ్డి బయలుదేరు.
పీకలే.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఏ ఏ ఇంకెక్కువ మాట్లాడాలంటే ఫైన్ కట్టాల్సి వస్తుంది ఇక్కడ, ఒక అర్థం అవుతుంది. ఇప్పటికే చాలా చెవిలో మాట్లాడుతున్నారు మీరు.
ఈ ఇద్దరు అబ్బాయిలు ఫుల్గా ఆమెతో డ్యాన్స్ చేశారు. ఫుల్ కామెడీ కూడా చేశారు. వచ్చి రాని డ్యాన్స్ బాగానే వేసింది అరియానాగ్లోరీ.
హనుమాన్ మూవీ జీ ఫైవ్లో రిలీజ్ అయింది అని ప్రమోషన్ చేయడానికి అరియానాగ్లోరీ ఏఎంబి మాల్కి వచ్చింది. అండ్ మేము మా చెల్లికి ల్యాప్టాప్స్ చూడాలని ఇంకా క్రోమాలోకి వెళ్ళాము ల్యాప్టాప్స్ చూద్దామని. లైక్ ఇక్కడ ఉన్నవి ఆన్లైన్లో, క్రోమాలో ఉన్నవి ఆన్లైన్లో కొన్ని లేవు. అండ్ డిఫరెంట్ ఫీచర్స్తో వేరే ల్యాప్టాప్స్ ఉన్నాయి. సో ల్యాప్టాప్స్ చూసాము, డిసైడ్ అయ్యాము. ఒక టూ టూ డిసైడ్ చేసాము, లైక్ ఏది తీసుకోవాలని టూ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మేము నెక్స్ట్ డే రేపు వెళ్ళి తీసుకోవాలి. అండ్ ఇక్కడ స్లిప్పర్స్, మామా ఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ ఇంకా జెంట్స్కి కానీ లేడీస్కి కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి విత్ బ్రాండెడ్ క్లాతింగ్ క్లాత్తో. అండ్ జూడియో, జూడియో అయితే అందరికీ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. Zudio western wear and tops, slippers. Slippers అయితే మనకి చాలా రీజనబుల్ కాస్ట్కి దొరుకుతాయి. Like starting two ninety nine దగ్గర నుంచి మనకి స్లిప్పర్స్ అవైలబుల్గా ఉంటాయి. I liners, nail polishes, lipsticks అన్నీ ఉంటాయి జూడియోలో. అండ్ ఓ టు నెయిల్, ఇక్కడ చూడండి నెయిల్ ఆర్ట్ వేస్తారు. నెయిల్స్కి నెయిల్ పాలిష్ వేసేది కూడా ఒక షాప్.
డిజైన్ డిజైన్గా మంచిగా షైనింగ్గా మనకి నెయిల్స్ నీట్గా నెయిల్స్కి వేస్తారు. And hand bags, Marks and Spencer store ఇది. అన్నీ ఇంకా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ దొరుకుతాయి. అరియానాగ్లోరీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అండ్ ఫైనల్గా వెస్ట్ సైడ్కి వెస్ట్ సైడ్కి వెళ్ళాము. ఇక్కడ ఇక్కడైతే కొంచెం ట్రెడిషనల్ వేర్ కూడా దొరుకుతాయి, వెస్ట్రనే కాకుండా. ఇంకా మేము నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చాను వెస్ట్ సైడ్కి. అక్కడ నేను ఒక డ్రెస్ చూశాను. సో ఆ డ్రెస్ ట్రై చేద్దాము, అక్క బర్త్డే కూడా ఉంది, అక్కకైనా అక్క కొంటే అక్క కొంటే ఒకటి, నేను కొంటే ఒకట, ఆ అమ్మాయి బట్టలు నా బట్టలు కాదా, నా బట్టలు ఆ అమ్మాయి బట్టలు కాదా అనుకొని అక్క చేతే కొనిపిద్దామని చూశాను ఆ డ్రెస్. ఫైనల్గా లైక్ ఆ డ్రెస్ కూడా ట్రై చేద్దామని అది కూడా తీసుకెళ్ళాము ట్రై చేయనీకి. చూడండి అన్ని అన్ని ట్రెడిషనల్ వేరు, లైక్ వెస్ట్ సైడ్లో ట్రెడిషనలే కాదు వెస్ట్రన్ అన్నీ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. అండ్ ఈ డ్రెస్ నేను లాస్ట్ టైం నేను సెలెక్ట్ చేసుకున్నాను బాగుందని, అక్కతో కొనిపిద్దాం అనుకున్నాను, బట్ మాకు సెట్ కాలేదు. ట్రై చేసాము చూడండి, ట్రై ట్రై చేసింది కూడా నేను పెట్టా, పోస్ట్ చేశాను. అండ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగున్నాయి, చాలా డీసెంట్గా ఉంటాయి కూడా ఆ ఫ్రాక్స్ వేసుకుంటే. అండ్ ఇది ఒక డ్రెస్ ట్రై చేశాను. ఇదైతే ఇది ఈ డ్రెస్ నేను ట్రై చేసినప్పుడు మా అక్క నేను పడి పడి నవ్వుకున్నాం, అంత కామెడీగా ఉంది నాకైతే. ఎంత కామెడీ అంటే అంత కామెడీ, మీరే చూడండి లాస్ట్లో. అండ్ ఇవన్నీ చిన్నప్పుడే వేసుకున్నాం, కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇవే ఫ్యాషన్ అయినాయి ఆ డ్రెస్సెస్ అన్నీ. అండ్ ఇక్కడ దొరికి ఇక్కడ అసలు ట్రయల్ రూమ్ దగ్గర అయితే ఎంతసేపు వెయిట్ చేసామో, ఒక్కొక్కళ్ళు ఒక పదిహేను జతలు అన్ని జతలు తెచ్చుకుంటారు ట్రై చేయనీకి. నేను ఒక త్రీ తీసుకొని వచ్చాను, ఇది ఒకటి ట్రై చేశాను. మా అమ్మ ఏమంటదంటే ఇది ఇవి ఇవి కనుక కొనుంటే మా అమ్మ పాత చీరతో కుట్టించారు, ఇంత పెట్టి కొన్నారా, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టని మమ్మల్ని మామూలుగా వేసుకునేది కాదు. బట్ మాకు నచ్చలేదు, వేసుకొని చూసి మా అక్క నేను ట్రయల్ రూమ్లోనే తెగ నవ్వుకున్నాము. ఇదైతే ఇది మరీ కామెడీగా ఉంది ఈ డ్రెస్ అయితే, లూజ్ లూజ్గా. ఇంకా తీసుకోలేదు, మా అమ్మకి తెలిస్తే మమ్మల్ని తన్నిద్దని ఇంత కాస్ట్ పెట్టి ఇలాంటివి తీసుకుంటని తీసుకోలేదు. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Thank you.